రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు ప్రపంచం అగ్రికల్చర్ ఛానల్. సో ఈ క్రాప్ వచ్చేసి 52 రోజులు పంట ఇది. దీనికి వచ్చేసి ఓన్లీ 4 టైమ్స్ మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. ఈ చేను చూస్తే మీకు ఎక్కడ కానీ గుళ్ళ ముడత, నల్లి, పేను, దోమ ఎఫెక్ట్ ఎక్కడ లేదు. క్రాప్ సెట్టింగ్ కూడా బాగా సెట్ అవుతుంది. మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంది క్రాప్. చూడండి ఒకసారి, చాలా హెల్తీ క్రాప్ కూడా సెట్ అవుతుంది. ఎక్కడ డ్రాపింగ్ కూడా ఎక్కడ లేదు. బాగా చూస్తే మీరు ఎక్సలెంట్ అనమాట. ఈ సంవత్సరంలో చాలా
తెగులు రేపే కానీ కూడా ఎసరికి
అంతే.
మంచి క్రాప్ సెట్ అవుతుంది. 52 డేస్ 52 రోజుల పైరే. విలేజ్ వచ్చేసి తలమారి విలేజ్. ఫార్మర్ పేరు వచ్చేసి నర్సప్ప అన్న కూడా చాలా <clears throat> ప్రతి ఒక్కటి ఏమైనా డౌట్ ఉంటే కూడా ఫోన్ చేసి అడగడము, రెగ్యులర్గా మనం ఫాలో చేస్తూ ఉన్నారు అన్నగారు.
పంట పంట
కొట్టిన మళ్ళీ మరుసటి రోజుకి మళ్ళీ ఫోన్ చేయడం, ఏం కొట్టాలనేది రెగ్యులర్గా మన డెసిషన్ తీసుకొని అన్న స్ప్రే చేయడం జరిగింది.
కాపు కాసిపోతాను.
కరెక్ట్గా 52 రూపాయలు. చాలా హెల్తీగా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది.
పురుగు పడతాయి.
ఎక్కడ ముడత కానీ నల్లి కానీ పెయిన్ కానీ ఎక్కడ లేదు.
ఎక్కడ గుళ్ళ ముడత కూడా లేదులేనా, నీట్గా కూడా
చాలా ఎక్సలెంట్గా ఉంది. అన్న మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. చూడొచ్చు మీరు ఎంత ఎక్సలెంట్గా ఉందో.
వైరస్ చెట్టు కూడా తక్కువ ఉంది మన దాంట్లో. కింద దాంట్లో చాలా ఉంది వైరస్,
కొద్దిగా ఎక్కువ ఉన్నాయి
52 రూపాయలు మాత్రమే, 4 రౌండ్లు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది.
కానీ వైరస్ చెట్టు తక్కువ ఉన్నాయి.
లేదు, మన దాంట్లో లేవు.
ఫస్ట్ రౌండ్ వచ్చేసి oxyveg rootex, సెకండ్ రౌండ్ వచ్చేసి వైకే స్టార్ క్యూరాలు సూర్యం, తర్వాత
మొత్తం ఊర్లో ఇది తక్కువ వైరస్ చెట్టు చిలకల దాంట్లో తక్కువ ఉంటుంది.
నీట్గా ఉంది చూడు ఇంకా.
వాయు యంత్ర, తర్వాత వచ్చేసి లాస్ట్ రౌండ్ వచ్చేసి యక్ష ఆయుష్. 4 రౌండ్లు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు వీడియోలో క్లియర్గా చూడొచ్చు.
అంటే
క్రాప్ సెట్టింగ్ కూడా చూడండి మీరు ఒకసారి, చాలా బాగుంది. ఎక్కడ ఎటువంటి ముడత కానీ నల్లి కానీ పేను కానీ దోమ ఎఫెక్ట్ ఎక్కడ లేదు. చాలా మంచి క్రాప్ సెట్టింగు. అసలు చేను చూస్తే నెంబర్ 1 ఉంది.
కంపం బట్టి వాడు ఏం అంతా
ఎక్కడో 2.5 నెలల మంత్
తీగలు తీగలు తాగింటుంది.
మళ్ళీ
క్రాప్ మాదిరి ఉంది. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో
తూరు వేసింటే తేటు
అంత రాదనమాట, అంతటి రాదు అది.
ఫార్మర్స్ అంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు రేటు మీకు ఇస్తూ ఉంటాము.
మంచి తూరు వేసిందానికి అప్పుడు
మనకు అంత రాలే కదా.
రాలే మరి.
మీకు మిరపలో కానీ ఎటువంటి డౌట్స్ ఉంటే మీరు కాల్ చేసి కూడా అడగచ్చు. Thank you అండి.
రెండు రాసి రెండు తీసుకొని వస్తాను మరి 3 రోజులకి 4 రోజులకి.
అట్లా చేద్దాం.